ఈ రోజు నా పొట్టు ఎక్కువైపోయింది, గింజలు తక్కువైపోయినాయి. నిన్నటి కాల సమయంలో ప్రార్థన చేసేటప్పుడు ఏమని ప్రార్థన చేశానంటే, దేవుడా ఈ పొట్టు వద్దు నాయన, గింజలు కావాలి. పొట్టు లాంటి మాటలు చెప్పే సేవకులు ఆ పొట్టును కాల్చివేసేయండి. పొట్టు లాంటి సేవకులు ఉన్నారు, వాళ్ళు మనకు వద్దు నాయన. అయా మనకు కావాల్సింది గింజలు, గింజలు లాంటి సేవకులు వారిని వారు ప్రతిష్ఠించుకొని అయా నీ కొరకు నాణ్యత కలిగిన వ్యక్తులుగా జీవిస్తున్నారు. వారు అనేక మంది కొరకు వారి జీవితాలను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ గింజలు ఉంటే బాగుండు నాయన. అనేక మంది గింజలు అనబడిన పరిశుద్ధమైన సేవకులకు అయా నా క్రాస్గా నిలబడ్డారు, అడ్డంగా నిలబడ్డారు. వీరు పరిశుద్ధంగా జీవించమని అంటే వారు పరిశుద్ధంగా జీవించకపోయినా పర్వాలేదు అని బోధిస్తున్నారు. వీరికి వారికి అస్సలు పొంతన సరిపోవట్లేదు నాయన, పొట్టొద్దు నాయన, గింజలు ఉంటే బాగుంటుంది. ఈ రోజున చాలామంది కూడా గింజలు లాంటి ప్రజలు కొంతమంది ఉంటే విస్తారమైన పొట్టుంది, ఆ పొట్టు అగ్నిలో కాల్చివేస్తావు ఎట్లాగో కనుక నాయన ఈ పొట్టు లాంటి దైవజనులు కూడా మనకు అవసరం లేదు నాయన అని నేను ప్రార్థన చేయడం జరిగింది. ఎందుకంటే నాకు చాలా బాధ వేసింది. ఒక పక్క వారిని వారు ప్రతిష్ఠించుకొని వైరాగ్యం కలిగి సేవ చేసే సేవకులు ఎంతో ప్రయాసపడుతున్నారు. వారు ప్రజలకు సత్యం బోధించడం కొరకు వారు ప్రయాసపడి సత్యాన్ని ముందుకు తీసుకుని వెళ్తే అసత్యవాదులు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ సత్యాన్ని తిరిగి రాస్తున్నారు. అవసరం లేదు, రోజుకు 3 సార్లు ప్రార్థన చేయాల్సిన అవసరం ఏముంది? పొద్దున్నే లేచి ప్రార్థన చేయాలా? ఏముంది ప్రార్థన చేయడం? ఎప్పుడైనా ప్రార్థన చేసుకోవచ్చు. ఈ అడ్డంగా మాట్లాడే పొట్టు ఈ విధంగా ఉంది, ఈ పొట్టుని కాల్ చేస్తే బాగుంటుంది నాయన అని అందుకనే ప్రార్థన చేశాను నేను. మనం ఏం అనలేం ఎవరిని, మనం ఎవరిని ఏం అనలేం కనుక దేవునికి అప్పచెప్పేసేయాలి. దేవుడు కూడా నాతో మాట్లాడిన మాటల్లో ఏంటంటే దుష్టులను దేవుని వాక్యానికి తీర్పుకి అప్పగించాలి, అంతే, ఇక వేరే ఏం చేసేది లేదు.